టాలీవుడ్లో హీరోయిన్గా పరిచయమైన తెలుగమ్మాయి VithikaSheru. పడ్డానండి ప్రేమలో మరి, ప్రేమ ఇష్క్ కాదల్ వంటి సినిమాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్న వితిక తన సహనటుడు వరుణ్ సందేశ్ను ప్రేమించి ఆ తర్వాత వివాహం చేసుకుంది. ఈ జంట బిగ్ బాస్ తెలుగు సీజన్ త్రీలో కలిసి పాల్గొని మరింత పాపులర్ అయ్యారు. బిగ్ బాస్ షో తర్వాత varun sandesh అప్పుడప్పుడు సినిమాలు చేస్తున్నా వితిక మాత్రం యూట్యూబ్లో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వీడియోలు చేస్తూ ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది. తాజాగా VithikaSheru తన చెల్లెలు కృతిక సీమంతం వేడుకలో పాల్గొని ఆ శుభకార్యానికి సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వేడుకకు సంబంధించిన వీడియోని పోస్టు చేసింది. ఈ వీడియోలో వితిక కుటుంబ సభ్యులతో పాటు కృతిక అత్తగారి కుటుంబం కూడా ఆనందంగా పాల్గొన్నట్లు కనిపించింది. వేడుకలో అందరూ సాంప్రదాయ దుస్తుల్లో ఎంతో అందంగా కనిపించారు. VithikaSheru ఈ సందర్భంలో తన భావాలను వ్యక్తం చేస్తూ, సీమంతం అనేది మహిళ జీవితంలో ఒక అందమైన సంప్రదాయం. ఇది కేవలం ఒక కార్యక్రమం కాదు, అమ్మతనం అనే కొత్త ప్రయాణానికి, ప్రేమ అనే కొత్త ఆరంభానికి ఒక సెలబ్రేషన్ అని రాసుకొచ్చింది. గతంలో అంటే సెప్టెంబర్ చివరి వారంలో కృతికకు ఒక చిన్న BabyShower వేడుక కూడా వితికే ప్లాన్ చేసింది. ఆ వేడుకను అప్పట్లో కేవలం స్నేహితురాళ్లతో సింపుల్గా జరుపుకున్నారు. ఇప్పుడు మాత్రం కుటుంబ సభ్యుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా సీమంతం జరిపారు. చెల్లి కృతికను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమతో చూసుకునే వితిక ఆమె పెళ్లి సమయంలో కూడా అన్ని పనులను స్వయంగా చూసుకుంది. ఇప్పుడు జరిగిన సీమంతం వేడుకలో వితిక ఎంతో ఎమోషనల్గా, ఆనందంగా కనిపించింది. ఫ్యాన్స్ కూడా ఈ వీడియోపై తమ ప్రేమను కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు.